జూన్ ఒకటి నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. టోర్నీలో పాల్గొన్న అన్ని దేశాలు తమ స్క్వాడ్లను అనౌన్స్ చేశాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పర్ఫార్మెన్స్ ఆధారంగా టీమిండియా వరల్డ్ కప్ స్క్వాడ్లో బీసీసీఐ కొన్ని మార్పులు చేయాలని క్రికెట్ ఎక్స్పర్ట్స్ అలాగే ఫ్యాన్స్ సూచిస్తున్నారు. మరి ముఖ్యంగా ఐదు మార్పులు చేస్తే బలమైన జట్టుతో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచే అవకాశం ఉందంటున్నారు. అవి ఏంటంటే, ఐపీఎల్ ఫస్ట్ హాఫ్లో శివం డుబే అదరగొట్టాడు. అయితే టీమిండియా స్క్వాడ్లో చోటు సంపాదించిన తర్వాత అతడు ఫామ్ కోల్పోయాడు. టీమిండియా అనౌన్స్ చేసిన తర్వాత సిఎస్కే తరపున శివం డుబే ఆడిన ఐదు మ్యాచ్ల్లో కేవలం నలభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. మరోవైపు రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్ రియాన్ పరాగ్ పదిహేను మ్యాచ్ల్లో ఐదు వందల అరవై ఏడు పరుగులు చేశాడు. శివం డూబే కంటే మంచి ఫామ్లో ఉన్న రియాన్ పరాగ్ని టీ ట్వంటీ వరల్డ్ కప్లోకి తీసుకోవాలని అభిమానులు తెలిపారు. ఇక ఆర్సీబీ బౌలర్ అయిన మహమ్మద్ సిరాజ్ ఈ సీజన్లో పద్నాలుగు మ్యాచ్ల్లో పదిహేను వికెట్లు మాత్రమే తీశాడు. మరోవైపు పంజాబ్ కింగ్స్ బౌలర్ అయిన హర్షల్ పటేల్ ఈ లీగ్లో అదరగొట్టాడు. పద్నాలుగు మ్యాచ్ల్లో ఇరవై నాలుగు వికెట్లు తీశాడు. అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లలో టాప్ ప్లేస్లో ఉన్నాడు. డెత్ ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేయగలడు. అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా కొత్త బంతితో సత్తా చాటగలరు. కాబట్టి సిరాజ్ ప్లేస్లో హర్షల్ పటేల్ను తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్లో అద్భుతంగా ఫామ్లో ఉన్నాడు. పద్నాలుగు మ్యాచ్ల్లో ఐదు వందల ఎనభై మూడు పరుగులు చేశాడు. అత్యధిక పరుగులు చేసిన జాబితాలో రెండో స్థానంలో ఉన్నాడు. రిజర్వ్ ప్లేయర్గా వరల్డ్ కప్కి ఎంపికైన శుభ్మన్ గిల్ ఈ సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో రిజర్వ్ ఓపెనర్గా గిల్ ప్లేస్లో రుతురాజ్ గైక్వాడ్ని ఎంపిక చేయాలని సిఎస్కే ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇక అలాగే హైదరాబాద్ తరఫున నటరాజన్ స్థిరంగా రాణిస్తున్నాడు. పన్నెండు మ్యాచ్ల్లో పద్దెనిమిది వికెట్లు సాధించాడు. టాప్ బౌలర్లో ఐదో స్థానంలో ఉన్నాడు. రిజర్వ్ బౌలర్గా ఉన్న ఖలీల్ అహ్మద్ స్థానంలో నటరాజన్ను తీసుకోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయర్ అయిన అక్షర్ పటేల్ ప్రస్తుత ఐపీఎల్లో పెద్దగా రాణించలేదు. బ్యాటింగ్, బౌలింగ్లో నిరాశపరిచాడు. మరోవైపు కేకేఆర్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి పద్నాలుగు మ్యాచ్లో ఇరవై వికెట్లు పడగొట్టాడు. అయితే అక్షర్ పటేల్ బ్యాటింగ్ కూడా చేయగలడు. కానీ రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యా వంటి ఆల్రౌండర్లు ఉన్నప్పుడు అక్షర్ ప్లేస్లో వరుణ్ చక్రవర్తిని ఆడించడం మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.